బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడితే పదేళ్లకు ముందు వాళ్ళు తెలంగాణలో ఉన్న యువకులకి ఇంటికి ఒక ఉద్యోగం అని చెప్పారు, కేజీ టు పీజీ ఉచిత విద్య అని చెప్పారు, రైతులకి రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పారు, ఏదైతే నిరుద్యోగులకి ఏదైతే నిరుద్యోగ భృతి అనేక హామీలు ఇచ్చారు. వారు ఇచ్చిన వంద హామీలలో ఏమి చేసిర్రు అని అంటే కొత్త కొత్త ప్రాజెక్టుల పేరిట కొత్త కొత్త స్కీమ్లు తీసుకొచ్చి ఏ రకంగా స్కామ్లు చేయాలని చెప్పి వారు వివరించారు. ఇదే కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ రెండు సార్లు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండు బడ్జెట్లో కూడా తెలంగాణ ప్రస్తావన కూడా లేకుండే, తెలంగాణకి ఇవ్వాల్సిన నిధులు రావాల్సిన నిధులు తీసుకురాకుండా ఎనిమిది మంది ఎంపీలని ఎనిమిది మంది ఎమ్మెల్యేలను గెలిపించినప్పుడు వారిపైన కూడా బాధ్యత ఉంటుంది. సి పార్టీ ఏ రకంగా ఉన్నా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్ళడంలో తెలంగాణలో ఉన్న ప్రతి నాయకుని పైన బాధ్యత ఉంటుంది, అది అన్ని పార్టీల నాయకుల పైన.
Right, okay okay.
ఆ బాధ్యతని మర్చిపోయి పదకొండేళ్ళ అధికారంలో ఉన్న అధికారంలో ఉన్న కేంద్ర ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు విమర్శిస్తారు, ఒక నిధులు ఒక రూపాయి తీసుకురారు. ఇక్కడ సంబంధించి కేంద్ర మంత్రులు వస్తే ఇక్కడ ప్రాతినిధ్యం ఉన్న సెంట్రల్ మినిస్టర్ ఆ మెట్రో రైల్ ప్రాజెక్ట్కి నిధులు తీసుకురానికి ప్రయత్నం చేయడు. పదేళ్ళ అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏదైతే ఇదే కొండగట్టు దగ్గర ఇన్సిడెంట్ యాక్సిడెంట్ జరిగి ఫార్మ్ హౌస్ ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇరవై ఐదు నిమిషాల్లో కూడా ముప్పై ఏదో ముప్పై నిమిషాల నుంచి గంట లోపల అక్కడ చేరుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా వెళ్ళకుండా మాట్లాడని వ్యక్తి ఈరోజు ఎస్ఎల్బీసీ టనల్ విషయంలో ముఖ్యమంత్రి గారు వివరించి ఏదైతే మంత్రులు పూర్తి స్థాయిలో ఆడ పని చేస్తుంటే బయటకు వచ్చి విమర్శిస్తారు.
ఏందన్నా ఒక కాదు ఒక మంత్రి అన్న ఒక మంత్రి నేను పేరు చెప్పదలుచుకోలే కానీ నీళ్ళు వాటర్ కలిసినాయి అని అన్నాడు. అదా అన్న అనేది
అంటే క్రాంతిపై ఆయన మాట్లాడుతున్నప్పుడు సరే ఏదన్నా నువ్వు అన్నట్టు ఒక మిస్ అయ్యి ఏదన్నా కాంటెక్స్ట్లో ఒకటి మాట్లాడితే నువ్వు దాన్ని మనిషి అనే వ్యక్తి ఎవరు కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఈ రకంగా ఉండరు.
అన్న మంత్రికి మిస్ అవుతుందా అన్న?
నువ్వు మొదట్లో ఇంటర్వ్యూలు చేసేటప్పుడు కూడా ఇంటర్వ్యూ చెప్పినప్పుడు స్టార్టింగ్ ఏదైనా ఫ్లో ఏదైనా ఫ్లో ఏదైనా ఏదైనా ఫ్లో మిస్ అయినావు అనుకో, టేక్ ఆపుతావా మళ్ళీ అది తీసుకుంటావా తీసుకో, అట్లా ఉండదు కదా.
ఈ ఎగ్జాంపుల్ బాగా తీసుకుంటారు ఇంటర్వ్యూలలో మీరు.
యాజ్ అ పొలిటీషియన్గా మేము ఉన్నప్పుడు సమా సమ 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 సమాధానం సమాధానం చెప్పినప్పుడు ఉండదు కదా, సమాధానం చెప్పినప్పుడు ఉండదు కదా.
సరే, నాకంటే take take one take two అంటే నాకు నడుస్తుంది, నాకు నడుస్తుంది కావచ్చు. ఒక మంత్రిగా ప్రెస్ మీట్ ఇచ్చేటప్పుడు మీరు మీడియా ముఖంగా మాట్లాడేటప్పుడు మీకంతటా మీరే మాట్లాడేటప్పుడు దయచేసి చూసుకొని మాట్లాడాల్సిన బాధ్యత ఉంటుంది కదా.
నే నేను దాన్ని కరెక్ట్ అని అంటలే, హండ్రెడ్ పర్సెంట్ ఆలోచించి చూసుకొని మాట్లాడాల్సిన బాధ్యత, ఎందుకంటే అంత పెద్ద స్థాయిలో ఉన్నారు కాబట్టి వారిపైన ఉంటుంది.
ఎస్,
వారితో ఏదన్నా పొరపాటు జరిగింది, నేను జరగలేదు అంటలే. వారు ఏదైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు వారు ఎక్స్ప్లెయిన్ చేయలేనప్పుడు సంబంధించిన అధికారులతో ఎక్స్ప్లెయిన్ చేయాలి. దాని తర్వాత అసొంటివి కొన్ని మిస్లీడ్ అవుతున్నాయి కాబట్టి ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి చాలా క్లియర్ కట్గా స్పష్టంగా ఏమి జరిగింది ఏంది అని కూడా వారు వివరించడం జరిగింది.
ఈ మధ్య కాలంలో మీనాక్షి నటరాజన్ ఇన్ఛార్జ్గా తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకు అంటే
ఇది జనరల్ ప్రాసెస్. ప్రతి నేషనల్ ప్రతి నేషనల్ పార్టీకి కూడా ఇక్కడ ఇన్ఛార్జ్ గారు చేంజ్ అయినప్పుడు, గతంలో ఇక్కడ ఇన్ఛార్జ్ గారు చేంజ్ అయినప్పుడు ఆ రోజు అబ్జర్వర్గా ఇద్దరు వ్యక్తులు ఉండే, దీపాదాస్ మున్షి గారు, మీనాక్షి నటరాజన్ గారు.
దీపాదాస్ మున్షి గారికి కేరళ, తెలంగాణ రెండు ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ కేరళలో అప్కమింగ్ ఎలక్షన్ స్టేట్. సో కంప్లీట్గా ముందేందనంటే ఎలక్షన్ స్టేట్ కావదు కాదు కాబట్టి ఇక్కడ సమయం అక్కడ సమయాన్ని వారు ఇవ్వగలిగారు. ఈరోజు పూర్తి స్థాయిలో ఎందుకనంటే ఎలక్షన్స్ బిఫోర్ ప్రాసెస్ ఏ రకంగా ఉంటుంది, టికెట్స్ the scrutiny, manifesto, ప్రచారము, క్యాంపెయినింగ్, ఇవన్నీ ఇష్యూస్ ఉంటాయి. సో ఇవన్నీ ఇష్యూస్ పైన పూర్తి స్థాయిలో దీపాదాస్ మున్షి గారు అక్కడ సమయాన్ని కేటాయించాల్సిన ఒక అవసరం ఉంది. సో అందుకు ఏదైతే అడిషనల్ ఛార్జ్గా తెలంగాణ ఏదైతే ఉండేనో ఆ తెలంగాణకి సంబంధించి nsui బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి, ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ nsui బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి పనిచేసిన వ్యక్తికి పి మహేష్ అన్నకి పీసీసీ అధ్యక్షునికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఆర్గనైజేషన్ వ్యక్తులందరినీ కూడా పొన్నం ప్రభాకర్ గారు కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ, ఈవెన్ భట్టి విక్రమార్క గారు కూడా, వీళ్ళందరినీ కూడా అయితే ఆర్గనైజేషన్ బ్యాక్గ్రౌండ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఏదైతే వారికి సముచిత స్థానంలో వారు ఉన్నారు. సో అదే ఆర్గనైజేషన్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తులను ఒకళ్ళు ఇన్ఛార్జ్గా నియమిస్తే వీళ్ళందరూ కూడా కలిసి ఇంకా రాష్ట్రంలో ఏదైతే నువ్వు అన్నావు కదా చిన్న చిన్న ఇష్యూస్, అది సమన్వయ లోపం కానివ్వండి, ఏదైతే సంబంధించి ప్రజలకు సంబంధించిన కొన్ని ఇష్యూస్ పైన ప్రాపర్గా మేము కమ్యూనికేట్ చేయకపోవడం కానివ్వండి, లేదా కొన్ని ఇష్యూస్లో బ్యూరోక్రైట్స్కి డిపార్ట్మెంట్కి చెప్పిన దానికి కొన్ని ఇష్యూస్ అంటే కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఏవైతే అవి రిజాల్వ్ చేయడానికి కానీ ఇవన్నిటికీ హండ్రెడ్ పర్సెంట్ దానికి.
వీటి గురించి అని మీరు అనుకుంటారు అంతేనా?